ఇవాళ సాధకుల కోసం, సామాన్య ప్రజల కోసం నవగ్రహ తాంత్రిక రక్షణ కవచ విధానాన్ని చెబుతున్నాను. సావధానంగా విని చేసుకోండి. గ్రహాల బంధాలను తెంచే శక్తివంతమైన తంత్రం ఇది. ఈ రక్షా దారం వల్ల ఏం జరుగుతుందో చెప్తాను వినండి. శని దోషం, రాహు కేతు దోషం, చంద్ర అశాంతి, మంగళ గ్రహపీడ ఇవన్నీ తగ్గిపోతాయి. ఊహించని అడ్డంకులు, ఉద్యోగం లేకపోవడం, వివాహం లోపం, పిల్లలు కలగకపోవడం ఇవన్నీ కూడా గ్రహ క్షోభ వల్ల వచ్చే ఫలితాలను గుర్తుంచుకోండి. ఈ తంత్రక్రియతో రక్షాదారం నవగ్రహాలను శాంతింపచేస్తుందనంలో సందేహం ఏమాత్రం లేదు. ఈ తంత్రక్రియతో భూత ప్రేత పిశాచ శక్తుల ప్రభావం సమూలంగా తగ్గించేస్తున్న అనడంలో అస్సలు సందేహం లేదు. అనుకోని కలలు, నీడలుగా కనిపించే వింత రూపాలు, భయాలు, మానసిక ఒత్తిళ్లు ఇవన్నీ కూడా ఈ ఒక్క క్రియ ద్వారానే కూకట వేళ్లతో సహా పీకివేయగలదని తెలుసుకోండి సాధకులారా. ఈ తాంత్రిక రక్షాధారం తయారీ విధానాన్ని చెబుతున్నాను, సావధానంగా వినండి. ముందుగా ఈ సూత్రాన్ని తయారు చేసుకున్న వ్యక్తి శుభ్రంగా ఉండాలి, మానసికంగా శారీరకంగా అనే విషయాన్ని మర్చిపోవద్దు. ఏదైనా మంగళవారం లేదా శనివారం లేదా అమావాస్య రాత్రి 9 తర్వాత మాత్రమే ఈ పని చేయాల్సి ఉంటుంది. ఏ వస్తువులు అవసరమో కూడా చెప్తాను వినండి. ఎర్రటి దారం, పట్టుదారం 9 పోగులు, నీ చేతికి సరిపడంత 9 పోగులు చూసుకో, తెచ్చిపెట్టుకో. నవగ్రహ సంకేతంగా పునర్నవ వేర్లు, నల్ల ఉప్పు ఒక అర టీ స్పూను, పసుపు ఒక చిటికెడు, నెయ్యి 2 చుక్కలు, ఇవన్నీ కలిపి ఒక చిన్న తామర ఆకులో, ఏదైనా తామరాకు ఉంటే తామరాకు, లేదా ఏదైనా పచ్చని ఆకులు, విస్తరాకు లాంటి ఆకులు ఏదైనా పర్వాలేదు, ఉంచి అందులో పెట్టి ఇవన్నీ కూడా మీ పూజా మందిరంలో తూర్పు వైపుగా ముఖాన్ని పెట్టి అక్కడ పెట్టేసి, ఆ తర్వాత ఒక నెయ్యి దీపాన్ని, మట్టితో చేసినటువంటి నెయ్యి దీపాన్ని పెట్టి, ఈ నెయ్యి దీపం కూడా మీరు తెచ్చినటువంటి ఆ అరిటాకులో కావచ్చు, ఆ తామరాకులో కావచ్చు, ఎక్కడైనా అందులోనే పెట్టి పూజించాలి. దీపం పెట్టే ముందు నల్లని ఉప్పు దీపం కింద పొయ్యండి, అర టీ స్పూన్, దానిపైన దీపం పెట్టండి. ఆ దీపం కూడా ఉత్తరముఖంగా ఉండాలని గుర్తుంచుకోండి. మీ శక్తి కొలది తామరాకులో ఉన్నటువంటి దారాన్ని, 9 పోగులు చెప్పిన దారాన్ని ఇక్కడ యథావిధిగా పూజించుకోండి. మీకు శక్తి పసుపు వెయ్యండి, ఇంకా ఏమైనా వేసుకోండి, ఓన్లీ పసుపు వేసినా సరిపోదు. ఆ పసుపు పూసి ఇక్కడ చెప్పే మంత్రాన్ని, దారాన్ని నీ చేతిలో పెట్టుకుని, ఎడం చేతిలో దారాన్ని పెట్టుకుని, కుడి చేయి ఎడం చేయి పైన పెట్టి, ఇవన్నీ దీపము ఇవన్నీ వెలిగించిన తర్వాత నువ్వు యథావిధిగా పూజ చేసుకున్న తర్వాత లాస్ట్గా చెప్పే విధం ఇది. దారాన్ని, ఆ దారపోగులన్నింటినీ ఎడమ చేతిలో పెట్టి, ఎడమ చేతి పైన కుడి చేతిని బోర్లిచ్చి ఇక్కడ చెప్పే మంత్రాన్ని 108 సార్లు చెయ్యాలనే విషయాన్ని మర్చిపోవద్దు. మంత్రం చెబుతున్నాను వినండి.
ఓం అం క్షం హ్రాం శ్రాం స్నాం శ్రౌం రాం లాం క్షౌం నవగ్రహ రక్ష కవచేంద్రియ తంత్రాణి పతతు మమ శరీర రక్ష రక్ష అఘోర రుద్రాయ ఫట్ స్వాహ అనే ఈ మంత్రాన్ని పైన చెప్పిన విధంగా తామరాకులో దీపం పెట్టుకోండి. ఆ దీపం పెట్టే ముందు నల్లని ఉప్పు చెప్పినాను, ఆ నల్లని ఉప్పు దీపం కింద పెట్టి ఆ దీపాన్ని నల్లని ఉప్పు మీద పెట్టండి. దీపం శిఖ ఉత్తరముఖమై ఉండాలని గమనించుకోండి. మీరు తూర్పు ముఖంగా కూర్చోవాలని గుర్తుపెట్టుకోండి సాధకులారా. ఆ తదుపరి మీరు సమకూర్చుకున్నటువంటి 9 పోగుల దారం ఎడమ చేతిలో పెట్టుకుని అరిచేతిలో కుడి చేతిని బోర్లించి దాని మీద చేయి పెట్టి ఈ మంత్రాన్ని 108 సార్లు జపించిన తర్వాత దానిని తీసుకొని కుడి చేతికి గట్టిగా ప్రేమగా కట్టుకోండి. కట్టే ముందు ఇలా చెప్పండి, నీకు ఊరంతా వినపడేటట్టు కాకుండా మీ రూమ్ అంతా వినపడేటట్టు. ఈ కవచదారం నా శరీరానికి శక్తి, నా ప్రాణానికి శాంతి, నా జీవితానికి రక్షణ కలిగించుగాక అని మానసికంగా అనుకొని కట్టుకోవాలనే విషయాన్ని మర్చిపోవద్దు. ఈ క్రియ ఒక్కసారి చేసి కట్టుకుంటే ఆ తర్వాత కనీసం 41 రోజుల పాటు తొలగించకూడదు ఆ దారాన్ని, గుర్తుపెట్టుకోండి. ఈ దారానికి అంటూ ముట్టు దోషాలు ఏమి ఉండో మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఇకపోతే ఈ తంత్రం ఎలా పనిచేస్తుందో చెప్తాను వినండి. ఈ మంత్రజపం వల్ల శబ్దతత్వం ద్వారానికి బలంగా బంధించబడుతుందనే విషయాన్ని గుర్తుంచుకోండి. ఈ దారంలో నవగ్రహ శాంతి శక్తి, భూత నిరోధ శక్తి మరియు మానసిక స్థిరత పరిచే శక్తి సంకల్పితమవుతుందనే విషయాన్ని గుర్తుంచుకోండి. ఇది ఒక్క దారం కాదు, ఇది మీ చుట్టూ ఓ తాంత్రిక ఆవరణం, ఓ కవచ బంధం అనే విషయాన్ని మర్చిపోవద్దు. ఇది ఎవరికి ఉపయోగపడుతుందో కూడా చెప్తాను వినండి. ఉద్యోగాలు సరిగ్గా రాకుండా వ్యక్తులకి, నిద్రలేమి వాళ్ళకి, భయభ్రాంతుల్లో ఉన్నవారికి, గర్భాధారణ లోపం ఉన్న వారికి, చిన్న పిల్లలకు అనుకోని వ్యాధులు వస్తే బాలగ్రహ దోషాలు, ఆ రక్షణకు, వ్యాపారానికి అనేక అడ్డంకులు ఉంటాయి, వాళ్ళకి పనికొస్తుంది. ఎవరైనా అసూయ, మాయాదృష్టి, గ్రహాల వ్యతిరేక దోషాల నుండి ఇటువంటి ఉన్న వాళ్ళందరూ చేసుకోవచ్చు. ఇకపోతే విశేష సూచనలు, కొన్ని సూచనలు ఇస్తున్నాం చూడండి. ఈ రక్షాదారాన్ని ఎప్పుడు కూడా భక్తితో శ్రద్ధతో మాత్రమే ధరించాలి. ఇది ఇతరుల కోసం చూపించకూడదు, పంచుకోవద్దు. ఎవరన్నా అడిగినా అదేదో దారం అని చెప్పుకోండి తప్ప ఇవన్నీ బహిర్గతం చేయొద్దు. ఎప్పుడు పడితే అప్పుడు దాన్ని ఊడదీయొద్దు. ఒకవేళ ఊడదీస్తే ఫస్ట్ మీరు ఎలాగైతే తయారు చేసుకొని కట్టుకున్నారో మళ్ళీ అదే పద్ధతిలో శక్తిని నింపుకోవాల్సి వస్తున్న విషయాన్ని మర్చిపోవద్దు సాధకులారా. ఈ చూడడానికి చాలా చిన్న క్రియగా అనిపించవచ్చు, దీని శక్తిని తక్కువ అంచనాలతో చూడకూడదనే విషయాన్ని గుర్తుంచుకోండి. ఇది తంత్రజ్ఞానుల ప్రామాణిక పద్ధతి. ఇది ఆషామాషి పద్ధతి. విననీకి చిన్నగా అనిపిస్తుంది, చేయనీకి కూడా చాలా చిన్నగా ఉంటుంది, చాలా గొప్పగా పనిచేస్తుంది అనే విషయాన్ని గుర్తుంచుకోండి. అందుకే తంత్రం, తాంత్రిక మార్గాలు చాలా గొప్ప గొప్పవి ఉన్నాయి, చాలా చిన్నగా పనిచేసి ఉన్నాయి. 100 రోజుల సాధనతో వచ్చేవి ఉన్నాయి, ఒక్కరోజు సాధనతో వచ్చేవి ఉన్నాయి తాంత్రిక మార్గంలో, గుర్తుపెట్టుకోండి. నవగ్రహాల బలమే గొప్పది కావచ్చు, కానీ ఈ తాంత్రిక రక్ష కవచం ఉన్న చోట ఆ నవగ్రహాల బలం పనిచేయదనే విషయాన్ని గుర్తుంచుకోండి సాధకులారా. దీన్ని మీ చేతికి శబ్ద కవచాన్ని కట్టండి. ఈ కవచం శబ్ద కవచంగా మారి మీ జీవితాన్ని మారుస్తుందనే విషయాన్ని మర్చిపోవద్దు సాధకులారా. ఈ శక్తి మీ వెంట ఉంటుంది. ఈ శక్తి మీ వెంట ఉంటే గ్రహదోషాలు మీ ఇంట ఉండవనే విషయాన్ని గుర్తుంచుకోండి. గ్రహదోషాలే కాదు, అనేక రకమైన దోషాలు కూడా ఈ రక్షణ కవచం మీ వెంట ఉంటే ఎటువంటి దోషాలు కూడా మీ ఇంట ఉండవనే విషయాన్ని గుర్తుంచుకొని జాగ్రత్తగా చేసుకోండి. అయినా ఒకటికి 2 సార్లు వినండి, ఇబ్బంది లేదు. జాగ్రత్తగా చేసుకుని ఏదైనా డౌట్ ఉంటే నాకు మెసేజ్ పెట్టండి, నేను చెప్తాను, వివరణిస్తాను. సర్వే జనా సుఖినో భవంతు.